గంటకు వచ్చే కాడ మూడు గంటలకు నాలుగు గంటలకు వచ్చిన సందర్భం తప్పకుండా వస్తానని చెప్పిన. రెండే రెండు మాటలు చెప్పిపోతా. ఒకటి, చాలామంది మాట్లాడుతూ ఉంటారు, మాట్లాడుతూ ఉంటారు, ఎక్కువ తక్కువ మాట్లాడడం ఇష్టం ఉండదు. ఈ విషయంలో ఉపన్యాసం అంటే ఇస్తా కానీ ఈ విషయంలో ఉండదు. వర్క్ అనేది చేసే పని మాట్లాడాలి. రెండో మాట ఏంటంటే not possible, ఇది సాధ్యం కాదు అని మాత్రం మా డిక్షనరీ లేదు. ప్రతిదీ కూడా సాధ్యం అవుతుంది. అది సమస్య కావచ్చు, లేదా ఇంకొక ఇష్యూ కావచ్చు. డివిజన్కి కార్పొరేషన్లో సమస్యలు పరిష్కారం అవుతాయి. కాని పక్షంలో రాష్ట్ర పరిధిలో ఉండేటి రాష్ట్ర పరిధిలో చేస్తారు. కేంద్ర ప్రభుత్వ ఆధీనంలో వాళ్ళ పరిధిలో ఉండడానికి వాళ్ళు పరిష్కారం చేస్తారు. కాబట్టి ఎక్కడ కూడా చాలామందిని చూసింది మీరు, ఎంపీ అంటే ఇన్ఎఫెక్టివ్, ఎఫెక్టివ్ ఎవరంటే ఫస్ట్ కార్పొరేటర్, ఆ తదుపరి ఎఫెక్టివ్ ఎవరంటే ఎమ్మెల్యే. కలవనోడు ఎప్పుడో అట్లా అట్లా బాయ్ బాయ్ చెప్పేటోడు అంటే ఎంపీ అనే ఫీలింగ్ ఉండే. కానీ నాకు అట్లా బాయ్ బాయ్ చెప్పే స్థానంలో ఉండద్దని నిత్యం మీ మధ్యలో ఉంటూ నిత్యం మీ మధ్యలో ఉంటూ సమస్యల పరిష్కారంలో అవసరమైతే కార్పొరేట్ లేకపోతే కార్పొరేట్ స్థాయి కూడా వస్తాను నేను. ఎమ్మెల్యే గారు లేకపోతే ఎమ్మెల్యే గారితో కోఆర్డినేట్ చేస్తా. కాబట్టి డెఫినెట్గా ఏ సమస్యలు అయితే ఇప్పుడే ఇప్పుడే వచ్చినాయి కాబట్టి నాకు తెలిసి అన్ని కాలనీలలోని సమస్యలు పది నిమిషాలలో మీరు పెట్టమంటే వాట్సాప్ అన్నీ పెట్టేస్తారు. తప్పకుండా ఆ సమస్యల మీద ఏం చేయాలనో ఎక్కడ ఎవరు చేయగలుగుతారో అవన్నీ తప్పకుండా చేసే ప్రయత్నం చేస్తా. గొప్ప మెజార్టీ ఇచ్చింది, మామూలు మెజార్టీ కాదు. నాకు తెలిసి చరిత్రలో ఈ మల్కాజిగిరి చరిత్రలో నిలిచిపోయేటువంటి, అంటే కొత్తగా అయినా తక్కువే తిరిగినా పెద్ద ఇక్కడ పనులు చేసిన చరిత్ర లేకపోయినప్పుడు కూడా విశ్వాసం ఉంచి, నమ్మకం ఉంచి, ఈయన చేయగలడు, ఈయన కొట్లాడగలడు అనేటువంటి నమ్మకం ఉంచి నాకు ఓట్లేసినట్టుగా భావిస్తూ ఉన్నా. కాబట్టి మీ నమ్మకం, మీరు మా మీద ఇచ్చినటువంటి ఆ బాధ్యత సమున్నతంగా నిలిపే ప్రయత్నం చేస్తా. ఎక్కడ కింద పడను, అన్నిటి పనులు ఉంటాయి, పోతే కూడా ఎక్కువ చేస్తారు. ఒక్కటి మాత్రం మీకు ఐదేళ్లలో ఇచ్చే, ఎక్కడ పోయినా ఎవరైనా అంటే ఈటల రాజేందర్ అని ఎంపీగా ఎంపీ.
ఆ బ్రాండ్ ఇమేజ్ మాత్రం తప్పకుండా మీకు ఇచ్చే ప్రయత్నం చేస్తాను. మీకు ఎక్కడ చెడ్డ పేరు తే చెడ్డ పేరు తెచ్చే ప్రసక్తి లేదు. మేము కాళ్ళకు మునిగితే పనితో పీకేంత సర్వీస్ చేసేటోళ్ళం. మేము ఇరవై నాలుగేళ్ళుగా అప్రతిహాతంగా ఏనాడు కూడా కొద్ది రోజులు తప్ప, మొన్న కొద్ది రోజులు తప్ప ఇప్పుడు డిస్కనెక్ట్ కాలే ప్రజా జీవితంలో. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్నెన్ని రకాల కష్టకాలాలు వచ్చినా నిలదొక్కుని ఉన్నవాళ్ళమే తప్ప మేము వెన్ను చూపిన వాళ్ళం కాదు. కాబట్టి నాకు రెండు బాధ్యతలు వస్తాయి, రెండు కర్తవ్యాలు సమర్థంగా చేయగలను. ఒకటి కొట్లాడగలను, రెండోది రెండింటి విషయంలో నేను మీ వెంట అని చెప్పి మీకు హామీ ఇస్తూ, తక్కువ ఎక్కువ ఆదరించి మంది మదిలో ఇలా స్థానం పొందేటువంటి ప్రయత్నం చేయాలనే భావనతో తప్పకుండా మీకు ఉంటా అని చెప్పి. రెండవది, మీరు చూస్తున్నారు ఇవాళ దేశవ్యాప్తంగా చాలామంది ఐదేళ్లకే ఎలికల పడతారు, పదేళ్ళు అయితే అన్నిసార్లు ఎన్నికైన ప్రభుత్వం. డెబ్బై ఐదు సంవత్సరాల ఈ స్వతంత్ర భారతదేశంలో అనేక రుగ్మతలు, అనేక రకాల సమస్యలు వెంటాడిన మాట వాస్తవమే. అవన్నీ ఒకేసారి తీర్చగలిగేటువంటి శక్తి నాకు లేదు, కానీ తపన ఉంది, కమిట్మెంట్ ఉంది అని చెప్పి చెప్పడం. ఇవాళ పేదవాళ్ళకి ఇల్లు ఇచ్చే స్కీమ్స్ కావచ్చు, రేపు ఎంప్లాయ్మెంట్ జనరేషన్ ఆస్పెక్ట్ కావచ్చు, మూడోది ప్రజలు ఈ అంతరాలు లేనటువంటి ప్రజలు, అంతరాలు లేనటువంటి సమాజ నిర్మాణం కావచ్చు, నాలుగోది ఒకవైపు ఏమో పెద్ద పెద్ద ఇరవై అంతస్తులు ముప్పై అంతస్తుల భవనాలు, దాని కిందనే ఉండేటువంటి గుడిసెలు, అన్నమో రామచంద్ర అని చెప్పి కన్న పిల్లలకి కనిపించిన అమ్మ నాన్న కూడా లక్షల కుటుంబాలని అలాంటి పేదరికంలో బిలో పావర్టీలో మగ్గేటువంటి జనానికి అప్లిఫ్ట్ చేయడమే నా ఎజెండా అని అయితే కేంద్ర ప్రభుత్వం చెప్పింది. డెఫినెట్గా మొన్న స్టాటిస్టిక్స్లో ఇరవై ఐదు కోట్ల మంది బిలో పావర్టీ లైన్ నుంచి మనం అప్గ్రేడ్ అయినాం. ఇంకా ఎవరైతే ఉన్నారో వాటి కూడా అప్గ్రేడ్ చేసుకోవాలి. పదకొండవ ఆర్థిక వ్యవస్థగా ఉన్న భారత్ ఐదవ ఆర్థిక వ్యవస్థగా సంబరపడడం కాదు, ఎంతమంది అనేది ఇవాళ కూడా ఇవాళ కూడా చాలీ చాలని జీవితాలతో సతమతమైనటువంటి ప్రజలు కోట్ల సంఖ్యలో, మన రాష్ట్రంలో కూడా లక్షల సంఖ్యలో వాళ్ళ జీవితాల్లో వెలుగు నింపకుండా, వాళ్ళ కనీస సౌకర్యాలు కల్పించకుండా మూడవ ఆర్థిక వ్యవస్థ ఎదిగినా ఇంకా ఎన్ని సంవత్సరాలు ప్రజాప్రతినిధులు ఉన్నా ప్రభుత్వాలు ఉన్నా దానికి సార్థకత కాదు. కాబట్టి డెఫినెట్గా వారికి ఒక విజన్ ఉంది. తప్పకుండా ఆ విజన్ అమలులో డెఫినెట్గా తొందరలోనే కొంత పరిష్కారానికి పునాది వేసుకుందామని చెప్పి మీకు విజ్ఞప్తి చేస్తూ మీ అందరికీ మరొకసారి ఇంత పెద్ద ఎత్తున ఆశీర్వదించిన మీ అందరికీ పేరు పేరున నమస్కరిస్తూ సెలవు తీసుకున్నా.